ముద్రగడ పద్మనాభరెడ్డికి క్యాన్సర్ అంటూ కుమార్తె క్రాంతి చేసిన ఆరోపణలకు ఆయన ఘాటుగా స్పందించారు. వృద్ధాప్యం వల్ల వచ్చిన ఆరోగ్య సమస్యలు తప్ప క్యాన్సర్ లేదని తేల్చి చెప్పారు. తన కూతురికి ఎదుగుదలను ఓర్వలేకే కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. తనను బంధించాలని, మానసికంగా హింసిస్తున్నారని వస్తున్న వార్తలను ఖండించారు. రాజకీయంగా తన కొడుకును ఎదుర్కోలేక ఇలాంటి కుట్రలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ysrcp నేత ముద్రగడ పద్మనాభరెడ్డికి క్యాన్సర్ అంటూ కుమార్తె క్రాంతి సంచలన ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. ఈ ఎపిసోడ్పై ఎట్టకేలకు ముద్రగడ పద్మనాభరెడ్డి స్పందించారు. తాను వృద్ధాప్యం వల్ల వచ్చిన ఆరోగ్యపరమైన సమస్యలతో బాధపడుతున్నానని, తనకు క్యాన్సర్ లేదని చెప్పారు. కొందరు తన కుమారుడు రాజకీయ ఎదుగుదలను చూడలేక దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. ఈ మేరకు ముద్రగడ పద్మనాభం ఓ లేఖను విడుదల చేశారు.
ఈ మధ్య మా కుటుంబంపై ఒక కుటుంబం దాడి చేస్తున్న సంగతి మీకు తెలుసు. ఆ కుటుంబానికి మాకు చాలా సంవత్సరాల క్రితమే మనస్పర్ధలు వచ్చాయండి. అంత మాత్రంగానే ఆ సంబంధాలు ఉండి గత సంవత్సరం నుంచి పూర్తిగా దూరం అయిపోయామండి. రాకపోక పూర్తిగా స్తంభించిపోయాయండి. అయ్యా, మమ్మల్ని నిత్యం టార్గెట్ చేస్తా ఉన్నారు. బిందులు బిందులు నిండిపోతున్నాయండి ఆ కళ్ళ నీళ్ళు. వాళ్ళు ఏడుస్తూ ఉంటున్నారు, నిత్యం ఏడుస్తూనే ఉంటున్నారు. మా అబ్బాయి గిరి ఎదుగుదల గురించి నిత్యం ఏడుస్తూనే ఉంటున్నారు. అయ్యా, ఓరలా పోతున్నారు, రగిలిపోతున్నారండి. నాకు క్యాన్సర్ వచ్చిందని, నన్ను ఇంట్లో బంధించారని, నా చిన్న కొడుకు పట్టించుకోవట్లేదని, మా చిన్న కొడుకు మామయ్య గారు పట్టించుకోవట్లేదని చెప్పేసి తప్పుడు ప్రేరేపణ, తప్పుడు సమాచారం ప్రజలకు ఇస్తా ఉన్నారు.
అనవసరంగా నా ప్రస్తావన తేకండి. మీ ప్రస్తావన తేకలేదు, నా ప్రస్తావన తేవాలి మీరు. మీకు సంబంధం ఏంటి? సిగ్గు లజ్జ ఉంటే వేళ నుంచి ఆపండి మీ తప్పుడు ప్రచారాలు.
ఈ మధ్య మా కుటుంబంపై